అందరికీ నమస్కారం అండి. హిందువులు చాలా పవిత్రంగా భావించే మొక్కలలో Thulasi mokka ఒకటి. తులసి మొక్కను లక్ష్మీదేవి యొక్క రూపంగా భావించటం జరుగుతుంది. ప్రతిరోజు తులసి మొక్కను పూజించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందవచ్చు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసి చెట్టులో నివసిస్తారని పురాణాల్లో చెప్పబడింది. ప్రతిరోజు ఉదయము తులసికి నీరు పోసి దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయి. ప్రతిరోజు తులసి మొక్క ముందు ఉదయము సాయంత్రము దీపారాధన చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. తులసి పూజ చేసేటప్పుడు తులసి మంత్రాన్ని గనక పఠించినట్లయితే అన్ని రకాల ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. ఇంట్లో గనక నెగటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే ఆ నెగటివ్ ఎనర్జీ పోవటానికి తులసి ఆకులు కలిపిన నీటిని ఇంటి ప్రతి మూలలో కూడా చల్లాలి. దీంతో ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఒక ఇత్తడి చెంబులో నీళ్లు తీసుకొని అందులో నాలుగైదు తులసి ఆకులు వేయాలి. ఆ చెంబును ఇరవై నాలుగు గంటలు అలాగే ఉంచాలి. ఆ తరువాత మొత్తము ఇంట్లో ఈ నీటిని చల్లాలి. ఇలా చేయటం వల్ల కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. తులసాకులు కోరిన కోరికలు నెరవేర్చటంలో మంచి లక్షణాలు కలిగి ఉంటాయి. ఒక పదకొండు తులసి ఆకులు తీసుకొని సింధూరంలో నూనె కలిపి తులసాకులపై రామనామాన్ని రాయాలి. ఈ ఆకులను మాలగా తయారు చేసి ఆంజనేయుడికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగటమే కాకుండా కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నాలుగైదు తులసి ఆకులను శుభ్రం చేసి వాటిని నీటితో నింపిన ఇత్తడి పాత్రలో వేయాలి. ఇలా చేస్తే ప్రతికూల శక్తి తగ్గి సానుకూల శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు పూజ చేసిన తర్వాత ఆ నీటిని ఇంటి గుమ్మం మీద చల్లుకోవాలి. దీనితో కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఇంట్లో తులసి మొక్కను పెడితే సరిపోదు. ప్రతిరోజు తులసి పూజ చేసి మొక్కకు నీరు పోయాలి. ప్రతిరోజు తులసిని పూజిస్తేనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తులసి మొక్కకు నీరు పోసిన తర్వాత తప్పకుండా ప్రదక్షిణాలు చేయాలి. తులసాకులను ఏకాదశి రోజు రాత్రి సమయంలో ఆదివారం పూట తెంపకూడదు. మనము పూజించే తులసి మొక్క యొక్క దళాలను వేరే దేవుళ్లను పూజ చేయటానికి తుంచకూడదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కల నుంచి తుంచుకోవాలి. తులసి మొక్కను తూర్పు దిక్కున పెట్టుకోవటం చాలా మంచిది. అక్కడ పెట్టే అవకాశం లేకపోతే ఉత్తరం వైపు కానీ ఈశాన్యంలో కానీ పెట్టుకోవచ్చు. సోమవారం రోజున తులసి చెట్టు ఎదురుగా పిండితో తయారు చేసిన ప్రమిదలో నెయ్యితో దీపం వెలిగించి పూజించాలి. ఈ దీపంలో చిటికెడు పసుపు వేసి తులసి చెట్టు ఎదురుగా పెట్టినట్లయితే ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. తులసి మొక్కకు పూజ చేసిన తర్వాత నైవేద్యంగా బెల్లం పెట్టినట్లయితే ఇంటిపైన మహావిష్ణువు యొక్క అనుగ్రహము లభిస్తుంది. అయితే గణేషుని పూజించేటప్పుడు, శివుడిని పూజించేటప్పుడు తులసి ఆకులను ఉపయోగించకూడదు. పొరపాటున కూడా తులసి ఆకులను ఈ ఇద్దరు దేవుళ్లను పూజించేటప్పుడు ఉపయోగించకూడదు.
ప్రతి శుక్రవారం రోజు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పురాణాల్లో చెప్పబడింది. శుక్రవారం ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవి ప్రతిరూపమైన తులసిని పూజిస్తే పసుపు కుంకాలు పది కాలాల పాటు ఉంటాయని చెప్తుంటారు. Thulasi mokka ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ మాత్రమే విడుదల చేసే ఏకైక మొక్క. అందువలన ప్రతి ఒక్క ఇంటిలో కూడా తులసి మొక్కను పెంచుకొని ఉభయ సంధ్యల్లోనూ పూజ చేయాలి. హిందూ మతంలో ఒక వ్యక్తి మరణించిన తరువాత అతని నోట్లో గంగాజలంతో తులసి ఆకులు వేసి మృతదేహం నోటిలో వేస్తారు. దీనిని తులసి తీర్థం అంటారు. ఇలా చేయటం వల్ల మరణించిన వ్యక్తుల ఆత్మకు శాంతి చేకూరుతుందని, విష్ణుమూర్తి పాదాల చెంత స్వర్గంలో స్థానం పొందుతారని నమ్ముతుంటారు. ఎప్పుడు పడితే అప్పుడు తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు. ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత శుభ్రమైన బట్టలు వేసుకున్న తర్వాతనే తులసి చెట్టుకు నీళ్లు పోయాలి. వ్యాపారంలో నష్టాలు వస్తున్నట్లయితే ప్రతి శుక్రవారం రోజు తులసి మొక్కకు ఒక స్పూను పాలు పోయాలి. ఇలా కొన్ని శుక్రవారాలు చేస్తే సమస్యలన్నీ దూరం అవుతాయి, వ్యాపారంలో లాభాలు వస్తాయి. Thulasi mokka అనేక ఔషధ గుణాలను కూడా కలిగి ఉంటుంది. ఆయుర్వేదంలో తులసి మొక్కకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. రోజూ తులసి ఆకులను తినటం వల్ల దంత సమస్యలు రాకుండా ఉంటాయి. భోజనం తర్వాత కొన్ని తులసి ఆకులను నమలటం వల్ల జీర్ణ ప్రక్రియ పెరుగుతుంది. ఎండలో ఎండబెట్టిన తులసి ఆకులను తీసుకొని రాత్రి నీటిలో నానబెట్టి తిన్నట్లయితే రక్తంలో చక్కెర స్థాయి అదుపులో ఉంటుంది. తులసి ఆకులు లేదా తులసి టీని ప్రతిరోజు తీసుకోవటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.